Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ప్రతి మాసంలో చెప్పుకునేటువంటి గోచార ఫలితాలు ఈ ఆగస్టు మాసానికి, అంటే ఆగస్టు నెలలో 2024 గాను గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అన్నది తెలుసుకోవడం కోసం ముందుగా గోచారంలో ప్రస్తుతం గ్రహస్థితి ఎలా ఉంది, ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఈ సంగతి కనుక మనం చూసినట్టయితే వృషభ రాశిలో గురువు మరియు కుజుడు ఇద్దరూ కూడా అక్కడే ఉన్నారు. అయితే కుజుడు 27న మిథునంలోకి వెళ్తాడు. ఇక కర్కాటకంలో రవి ఉన్నాడు. ఈ కర్కాటకంలో ఉన్నటువంటి రవి తన స్వస్థానానికి 17వ తారీఖున వెళ్తాడు, అంటే సింహరాశిలోకి వెళ్తాడు. తర్వాత మరి సింహరాశిలో బుధుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు. ఉన్నటువంటి బుధుడు 6వ తారీఖు నుండి వక్రించి వెనక్కి వెళ్ళడం అనేటువంటిది కనిపిస్తుంది. ఇక శుక్రుడు తాను 25వ తారీఖు నుండి కన్యారాశిలోకి ప్రవేశించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక కన్యారాశిలో మరి కేతువు ఎప్పటి నుండో ఉంటున్నాడు, 18 మాసాలు అలాగే ఉంటాడు. తర్వాత మరి కుంభరాశిలో వక్రించినటువంటి శని, తర్వాత మీనరాశిలో రాహు. ఇది మనకు గ్రహాలు ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇలా గ్రహాలు ఉన్నప్పుడు మరి ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఎందుకంటే ఒకవైపు ఇప్పటికీ మరి ఈ మాసం నుండి మొదలు పెడితే కనుక 6వ తారీఖు నుండి బుధుడు వక్రించి ఉన్నటువంటి వాడు, అలాగే మరి శని ఇప్పటికే వక్రించి ఉన్నటువంటి పరిస్థితి. కొంతమందికి ఏల్నాటి శని నడుస్తుంటే కొన్ని రాశుల వారికి, మరికొంతమందికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంటే, ఇలాంటి పరిస్థితుల్లో గురువు కుజుల కలయిక ఒకవైపు, అలాగే మరి ఇప్పుడు మనకు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే వక్రించినటువంటి బుధుడు ఒకవైపు, శని ఒకవైపు, ఇవన్నీ స్థితులు ఉన్నప్పుడు మరి ఈ మాసంలో ఎలా ఉంటుంది? మరి ఈ మాసం ప్రత్యేకత తీసుకున్నట్టయితే ఇంకా ఇదంతా కూడా శ్రావణ మాసంలోకి వస్తుంది. ఆగస్ట్ అనగానే మనకు మొదటి వారం దాటిందంటే శ్రావణ మాసం. శ్రావణ మాసంలో అంటే ఏదైనా సరే ఏ గ్రహరీతులు ఎలా ఉన్నా సరే ఆ మాసానికి సంబంధించినటువంటి అధిదేవతల్ని మనం తలిచినప్పుడు, కొలిచినప్పుడు ఏవైనా అవకతవకలు ఉన్నా, ఏదైనా చిన్న చిన్న తేడాలు ఉన్నా మనం సరి చేసుకోవడానికి ఎప్పటికప్పుడు దేవుడు మన దేవతా రూపాలు మనకు ఆయా పండగల రూపంలో దర్శనమిస్తూనే ఉంటాయి. మరి అలాంటి పరిస్థితులలో ముఖ్యంగా మరి ఆగస్టు మాసంలో 2024 గాను ఒక్కొక్క రాశి వారికి అంటే ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని మనం పొందుతాం అన్నది నెమ్మదిగా చూద్దాం. మకర రాశి రాశిలోకి శని చూస్తూ ఉన్నాడు కదా, ఎందుకంటే కుంభరాశి నుండి మకర రాశిలోకి వస్తున్నాడు. మరి ఇలా వస్తున్నప్పుడు ఎట్లా ఉంటుంది అంటే మకర రాశి వారికి ఇది బాగా తెలిసినటువంటిదే. ఎంత పని ఏ పని చేద్దాం అనుకున్నా గబగబా వెళ్ళినట్టు కాకుండా పనులన్నీ స్లో అవుతాయి, అవుతూ ఉంటాయి, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అవుతూ ఉంటాయి. అట్లాగే ఎవరైనా తన యొక్క తోబుట్టువులు ఉంటే వాళ్ళతో చేసేటువంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే కనుక, అంటే అక్కతో కానీ, చెల్లితో కానీ, అన్నతో కానీ, తమ్ముడితో కానీ ఏదైనా మన వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు లేకపోతే ఇంకేదైనా విషయాలు ఉంటే మాత్రం కొద్దిగా పాజిటివ్గానే ఉంటుంది. ఇది ముఖ్యంగా ప్రాపర్టీ రిలేటెడ్ విషయాలు అయితే కదా చక్కగా లాభాలు అయితే ఉంటాయి. మధ్యవర్తులుగా ఉండే అంటే ఈ మకర రాశి వారు ఎవరైనా మధ్యవర్తి వ్యాపారాలు చేస్తూ ఉంటారు కదా, దళారులు అంటారు. ఈ దళారులుగా పనిచేస్తున్నటువంటి వారికి అయితే చక్కటి లాభాలు ఉంటాయి. కాకపోతే ఒకే విషయం చాలా స్పష్టంగా చెప్పొచ్చు, ఇది తమ సంతానం వల్ల లేనిపోని స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుంది. ఒకడు చెడ్డవాడు ఉండొచ్చు, ఒకడు దుర్మార్గుడు ఉండొచ్చు, ఒక అమ్మాయి మనం చెప్పిన మాట అస్సలు వినకపోవచ్చు, లేదంటే ఆ పిల్లలకి అనారోగ్యం ఉండొచ్చు, ఇలా లేదంటే వాళ్ళకి ఏదో ఉద్యోగ సమస్యలు ఉండొచ్చు, లేదు వాళ్ళకి వివాహ సమస్యలు ఉండొచ్చు. మొత్తంగా పిల్లల మూలంగా, సంతానం మూలంగా బాగా స్ట్రెస్ అయితే ఉండేటువంటిది పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఒకటి ఏంటంటే పూర్వీకులకు సంబంధించినటువంటి సంబంధిత వివాదాలు ఉన్నాయనుకోండి. ఇంతకుముందు ఏదైనా సరే మనకు ఎప్పటి నుండో ఉన్న తాత ముత్తాతల నాటి ఆస్తులు ఉన్నాయి, అవి గొడవల్లో ఉన్నాయంటే కాస్త తగ్గినట్టే తగ్గినట్టే అనిపిస్తాయి, మళ్ళీ ప్రారంభమవుతాయి. అంటే దీనివల్ల మనకి పెద్ద బెనిఫిట్ ఉన్నది ఏం లేదు, ఎక్కడ ఉందే అక్కడే ఉంటుంది. కాస్త తగ్గినట్టు అనిపించినా మళ్ళీ ప్రారంభమవుతాయి కాబట్టి అంత తీసుకోక్కర్లేదు. కాకపోతే మనకున్నటువంటి ఆర్థిక వ్యవస్థ మాత్రం చాలా పాజిటివ్గా ఉంటుంది అని చెప్పొచ్చు. ఇది మనం మొదటి పక్షంలో చూస్తే ఇక రెండవ పక్షంలో కూడా దాదాపుగా ఇదే స్థితి కనిపిస్తుంది. దాదాపుగా ఇదే స్థితి అంటే రెండవ పక్షంలో కూడా మకర రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. కాకపోతే సంతానం కొద్దిగా సంతానం వల్ల స్ట్రెస్ స్ట్రెయిన్ ఉంటుంది. తన తోబుట్టుల వల్ల చక్కగా పాజిటివ్ రిలేషన్ ఉంటుంది, పాజిటివ్గా లాభాలు వస్తాయి. ఇక వివాహాలు అలాంటి సంబంధాలు ఉంటే మాత్రం కాస్త నిదానమే అవుతాయి, తొందర తొందరగా అయ్యేటువంటివి అయితే కాదు. ఏదైనా ఆర్థిక వ్యవస్థ కోసం బ్యాంకులో ఏదైనా అప్పులు తేవడానికి కానీ మనం తీర్చడానికి ప్రయత్నించినా కాస్త ఆలస్యంగా మాత్రమే ఈ పనులు జరుగుతాయి. అన్ని పనులు జరుగుతాయి, పాజిటివ్గానే ఉంటుంది, కానీ గబగబా జరగకుండా నెమ్మది నెమ్మదిగా జరుగుతుంది. ఎందుకంటే మకర రాశి అనగానే మనకు తెలుసు, మొదటగా ఏలినాటి శని ఉంది, రెండోది శని వక్రించి ఈ రాశి వైపు వస్తుంది. ఈ రెండు పరిస్థితుల మూలంగా మనకు ఈ పరిస్థితి అనేది కనిపిస్తుంది. మనకి వ్రతాల మాసం శ్రావణ మాసం, ఆడవారికి ఇష్టమైనటువంటి మాసం రాబోతుంది. మనకు మాసాలు కనుక చూస్తే ఐదవ మాసం చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, ఐదవ మాసం. ఈ ఐదవ మాసం చాలా అద్భుతమైనటువంటి మాసం. ముఖ్యంగా మాతృమూర్తులకు, స్త్రీమూర్తులకు అందరికీ కూడా చాలా ఇష్టమైన మాసంగా చెప్పచ్చు. ఇది వ్రతాలు నోములతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా కలకలలాడుతూ ప్రతి ఇంటా కూడా ప్రతి స్త్రీమూర్తి లక్ష్మీదేవిలాగా ఉండేటువంటి మాసం ఈ మాసం. మనకు తెలిసినటువంటిదే, ఏ మాసమైనా సరే పౌర్ణమిలో ఆ సంబంధిత నక్షత్రం అంటే శ్రవణ నక్షత్రము ఈ మాసంలో పౌర్ణమికి దగ్గరగా వచ్చినప్పుడు శ్రావణ మాసం ఏర్పడుతుందన్న సంగతి తెలిసిందే. అయితే ఈ శ్రావణ మాసంలో ఏమేమి ఉంటాయంటే బోల్డ్ అన్ని పండగలు. శ్రావణ మాసంలో మనం చేసుకునేటువంటి పండగలు అన్నీ చూస్తే పండగల కంటే ముందు మనం ఇంకో ముఖ్యమైనటువంటి మాట చెప్పొచ్చు. శ్రావణ మాసంలో ఆదివారం మనం ఏమైనా చేస్తామా అంటే మీరు ఆలోచించి చూస్తే అందులో దాదాపుగా అన్ని వారాలు కూడా ఏదో ఒక రకమైన వ్రతాన్ని, పూజను చేసేటువంటి వారాలే. ఎందుకంటే ఇది శివకేశవ అభేదాన్ని చెప్తున్నట్టుగా ఉంటుంటాయి. ముఖ్యంగా అమ్మవారికి సంబంధించి మనం పూజ చేస్తూ ఉన్నప్పుడు మనం అన్ని శుక్రవారాలు లక్ష్మీదేవికి పూజ చేస్తూ లక్ష్మీ కటాక్షం కోసం ప్రతి స్త్రీమూర్తి కూడా లక్ష్మీదేవిలాగా ఉంటుంది. అలాగే మంగళవారాలు, శ్రావణ మాసంలో ఉన్నటువంటి మంగళవారాలన్నీ కూడా గౌరీదేవిని పూజిస్తూ ఆ గౌరీ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు.
ఎందుకు అంటే అమ్మ యొక్క ఆ ముత్తైదుతనము ఉండాలి అని, ఆ సువాసినులుగా ఉండాలి అనే ఆకాంక్షతో మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ అమ్మవారికి ఎవరికి చేసినా అయ్యను పూజించకుండా చేయకూడదు. అదేవిధంగా అందుకోసమని సోమవారాలన్నీ కూడా శివుడిని ధ్యానిస్తూ పూజిస్తూ పూజలు చేస్తారు. అట్లాగే లక్ష్మీదేవిని శుక్రవారం చేసిన వారందరూ కూడా శనివారం ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ చేస్తూ ఉంటారు. రెంటి మధ్యలో అంటే 4 శనివారాలు, 4 శుక్రవారాలు, 4 సోమవారాలు, 4 మంగళవారాలు పూజ చేస్తాం. ఈ పూజలే కాకుండా ప్రత్యేకించి మనకి ఏకాదశులు 2 అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి 2 ఏకాదశుల్లో పూజ చేస్తాం. ఇంతేనా అంటే పౌర్ణమి, ముఖ్యంగా పౌర్ణమి శ్రావణ పౌర్ణమి అనగానే మనకి వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండగ రక్షాబంధనము లేదా జంధ్యాల పౌర్ణమి, ఇవి పవిత్రమైనటువంటివి. ఇంతేనా అంటే శ్రావణ బహుళాష్టమి చాలా ముఖ్యమైనటువంటిది. ఆ జగద్గురువు శ్రీకృష్ణుడు జన్మించినటువంటి కాలం ఇది. కాబట్టి మొత్తంగా పండగలతో పచ్చదనంతో ప్రకృతి ఉంటే, పండగలతో ప్రతి హిందూ గృహం ఉంటూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఆనందంగా ఉంటూ దేవతార్చన చేసేటువంటి మాసము శ్రావణ మాసం అని చెప్పొచ్చండి. శ్రావణ మాసానికి ఉన్నటువంటి విశిష్టతలో ముఖ్యంగా ఏ స్త్రీ అయినా నవ్వుతూ ఆనందంగా సుఖంగా లక్ష్మీదేవిలాగా ఇంట్లో నడయాడుతున్నప్పుడు అంతకంటే అద్భుతంగా ఆ పాజిటివ్ వైబ్స్ ఇంకెక్కడా ఉండవండి. ఇదండి ఈ వీడియో. నమస్తే. పూర్తి శ్రావణ మాసం అవుట్లుక్
ఇంకేం చెప్తాను?
చెప్పాలి కదా. శ్రావణ మాస నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకి పండగల్లో చెప్పేటువంటిది శ్రావణ మాసం అనగానే వరలక్ష్మి వ్రతం మనకు చాలా ముఖ్యమైనటువంటి పండగ చెప్తుంటారు. వరలక్ష్మి పండగ ఇప్పుడు చేస్తున్నామా ఎప్పుడు చేస్తున్నాం అంటే ఎప్పటి నుండి చేసినా ఇప్పుడు కొత్త వాళ్ళు చేస్తూ ఉన్నా వరలక్ష్మి అనగానే మనకు ఒక ఆశ్చర్యం కలుగుతుంది. మనకు ఉన్నటువంటి అష్టలక్ష్ములు ఉన్నాయి కానీ వరలక్ష్మి అనేటువంటి పేరు ఎక్కడా లేదు కదా అంటే ఇక్కడ ఏంటంటే మనకున్న అష్టలక్ష్ముల అసలు స్వరూపం వరలక్ష్మి, అంటే వరాలను ఇచ్చేటువంటి అమ్మ. అంటే పేరులోనే పెన్నిది ఉందంటారు కదా, అలాగా అమ్మ మనకు వరాలను ఇస్తూ ఉంది. ఎలాంటి వరాలను ఇస్తే నువ్వు సవ్యమైనటువంటి పద్ధతిలో సవ్యమైన నడతతో ఉంటే నీకు వరాలు వస్తాయి అని మనకు చెప్పడం కోసం ఇక్కడ ఒక కథ కూడా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే మనకి వరలక్ష్మి వ్రతం అప్పుడు మనకి ఆ పేరేంటి నాన్న మర్చిపోయినా,
కలిసి ఉన్నాం.
వరలక్ష్మి అప్పుడు మనం చూస్తే చారుమతి అనేటువంటి ఒక ఇల్లాలు. చారుమతి అంటే మంచి మతి, మంచి దృష్టి అన్నమాట. ఆ తల్లి ఏం చేసింది, పొద్దున్న లేవగానే మనకు ఆ కథ చదువుతుంటే అర్థమయ్యేది ఏంటంటే, పొద్దున్న లేవగానే భర్తని గౌరవించే విధంగా గౌరవించడం, భర్తకు కావలసినవన్నీ సమకూర్చడం, అత్త మామలను గౌరవంగా చూడడం, తన ఇంట్లో ఇంటి ఇల్లాలుగా తన అన్నీ చూసుకోవడం, ఇది ఆ తల్లి చేసేటువంటిది. ఎంతో నిష్ఠగా ఒక హిందూ గృహంలో ఉండాల్సినటువంటి ఆచార వ్యవహారాలన్నీ పాటిస్తూ ఉండడం వల్ల ఆ తల్లికి కలలో వరలక్ష్మీదేవి కనిపిస్తుంది. ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నటువంటి విధి విధానం చెప్తుంది. ఇక్కడ కూడా ఈ చారుమతి తనకు లభించినటువంటి ఆ కళ ఏదైతే ఆ స్వప్నం ఉందో ఆ స్వప్న ఫలితాన్ని తను ఒక్కతే పొందాలనుకోలేదు, తనతో పాటు ఉన్న నలుగురికి అందాలనుకుంది. అందుకని ఇరుగు పొరుగు అందరికీ చెప్పింది. అందరూ కలిసి సామూహికంగా వరలక్ష్మి వ్రతాన్ని చేయడానికి అమ్మ కలలో ఎలా చెప్పిందో అలాగా గోమయం తెచ్చారు, చక్కగా అలికారు, చక్కగా పీట వేశారు, కలశాన్ని పెట్టారు, వరలక్ష్మి అమ్మని పెట్టారు, చక్కగా కొలిచారు, కీర్తనలు పాడారు, పూజ చేసిన తర్వాత భజనలు చేశారు, చక్కగా ప్రదక్షిణలు చేశారు. ఈ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క రకంగా చక్కగా ఆభరణాలు అన్నీ వచ్చి చక్కగా అంగరంగ వైభవంగా ఉండేలాగా రథాలు అన్నీ వచ్చాయి అని కథలో సారాంశం. ఇక్కడ అర్థం ఏంటి అంటే, ఏ స్త్రీమూర్తి అయినా కూడా చక్కగా తన యొక్క బాధ్యతను సరిగ్గా నిర్వహిస్తే, బాధ్యత అంటే నేను ఒక జాబ్ హోల్డర్నండి, నాకెక్కడ సమయం అనేటువంటిది కాకుండా, ముందుగా నువ్వు ఒక ఇంటి ఇల్లాలు, నువ్వు ఒక భర్తకు భార్యవు, ఇంట్లో ఉన్న పెద్దలైనటువంటి అత్త మామళ్లకు నువ్వు కోడలివి. ఈ విషయాన్ని మర్చిపోకుండా నీ బాధ్యతను చేసినాక నీకు కావాల్సిన అనేక బాధ్యతలు పూర్తి చేసుకో. నువ్వు అసలైనటువంటి ఆ ధర్మాన్ని మర్చిపోకుండా ఉంటే అమ్మ ఎప్పుడు కూడా కరుణిస్తుంది అని చెప్పక చెప్పేటువంటి కథా సారాంశమే వరలక్ష్మి వ్రతం. అందుకని అందరం కూడా ఇప్పుడు చాలా మంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నామంటే నేను కొత్త చీర కొనుక్కున్నానా, కొత్త రూపు కొనుక్కున్నానా అనేటువంటి ఒక సిద్ధాంతమే కాకుండా దానికి ముందు తల్లి ఏం చేసిందో అనేటువంటి ఈ కథా సారాంశాన్ని చదివి మనం ఒక ఇంట్లో ఎలా ఉండాలి, ఎలా ఉంటే అమ్మ యొక్క కటాక్షం మనకు అందుతుంది అని చూసి శుచిగా శుభ్రంగా అందరితో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుందాం, హైందవ సంప్రదాయాన్ని కాపాడదాం, ఇందులో ఉన్నటువంటి అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి సూక్తులను కూడా మనం పాటిద్దాం. నమస్తే. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం అయిపోయింది. తర్వాత వరలక్ష్మి వ్రతం తర్వాత శ్రావణ మాసంలో
మంగళవారం చేస్తారు.
చేస్తారు, మంగళగౌరి వ్రతాలు చేస్తారు. నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రావణ మాసం అనగానే వ్రతాలు నోములు అన్నాం కదా. ఎలాగైతే శుక్రవారాలు చేస్తారో అలాగే మంగళవారాల్లో కూడా శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు అని చేస్తారు. ఇక్కడ కొంచెం తేడా ఏంటంటే శ్రావణ శుక్రవారాలన్నీ అత్తింట్లో మనకు చేసుకుంటూ ఉంటాం. మంగళగౌరీ వ్రతాలు అనేసరికి ఇది పుట్టింటి వాళ్ళు అమ్మాయికి పట్టించేటువంటి ఒక నోము, ఒక వ్రతం. ఇది ఎలా ఉంటుందంటే కొన్ని చోట్లయితే పెళ్లికి ముందు నుండి చేస్తూ పెళ్ళైన తర్వాత దాన్ని తీర్చడం అనేటువంటిది ఒక వ్రతాన్ని మనం ఉద్వాసన అంటాం కదా, అలా చేయడం. కొంతమంది పెళ్ళైన తర్వాత చేస్తూ ఉంటారు. ఇది 5 మంగళవారాల, 5 సంవత్సరాల, 11 సంవత్సరాల, 9 సంవత్సరాల వారి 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 ఇంటి ఆచార వ్యవహారాన్ని బట్టి ఉంటుంది. ఏది ఏమైనా మంగళవారం ఆ తల్లి పార్వతీదేవికి నమస్కరించి పూజ చేస్తారు. ఆవిడే గౌరమ్మ, ఆవిడే గౌరీదేవి, ఆవిడే సర్వమంగళ, ఆవిడే సర్వ దేవత. ఆ తల్లికి ఎందుకు పూజ చేస్తారు ఏమిటి అంటే, తల్లి నువ్వు ఇచ్చినటువంటి ఈ సువాసిని తత్వం ఏదైతే ఉందో అది చల్లగా కాపాడు. సర్వమంగళ మాంగళ్యే అని మనం ఎందుకంటాము అంటే ఆ తల్లి శివే సర్వార్థ సాధకే కదా, ఆ అమ్మ శివుడి ఇల్లాలు కాబట్టి ఆ తల్లి తన మాంగళ్యాన్ని కూడా ఒకసారి పణం పెట్టింది అంటారు. ఎందుకంటే అంతకుముందు ఆ తల్లి వివాహిత కావడం కోసం, శివుణ్ణి వివాహం చేసుకోవడం కోసం కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసుకుని పొందినటువంటి ఆ మాంగళ్యాన్ని లోక కళ్యాణం కోసం ఎప్పుడైతే సంద్రం నుండి పాలసముద్రం చిలికేటప్పుడు ఆలాహలం వచ్చిందో అప్పుడు ఆ పరమాత్మని ఆలాహలాన్ని మింగమని తాను కోరింది. మింగడివాడు విభుడని, మింగడిది గరళమని, అంటే ఆ విషయమని తెలిసి కూడా తల్లి మింగమన్నదంట. తన మాంగళ్యాన్ని ఎంత గొప్పగా మదిలో నమ్మిందో అంటాడు మరి పోతన గారు. అంటే అంత అద్భుతం. తన లోక కళ్యాణం కోసం, తన బిడ్డలు సుఖంగా ఉండాలి అంటే నా శివుడికి ఏమీ కాదు, ఎందుకంటే నా మాంగళ్యం యొక్క గట్టితనం అంతది అని. అందువల్లే ఇప్పటికీ ఎప్పటికి కూడా మనం ఒక వివాహం చేసే ముందు గౌరీ పూజ చేయిస్తారంటే ఇప్పటిలాగా ఫోటోలకు పోజ్ ఇచ్చుతూ గౌరీ పూజలో నేను ఎంత అందంగా ఉన్నాను, ఎన్ని రకాల బొట్లు పెట్టి ఎన్ని రకాల దిక్కులు చూశాను అన్నది కాకుండా చక్కగా నిండుగా వివాహానికి తను కళ్యాణం ఆ పందిరిలోకి వెళ్ళే ముందు చక్కగా ఒక్కొక్క అక్షతను నెమ్మది నెమ్మదిగా వేస్తూ ఆ సర్వ మాంగళ్యను, ఆ సర్వమంగళ మాంగళ్యను కొలుస్తూ ఉండి, తల్లి గౌరీదేవి నిన్ను నువ్వే కాపాడాలి, నేను జీవితకాలం సువాసినిగా ఉండాలి అని కోరుకునేటువంటి ఆ గౌరీ పూజను ఒక పద్ధతి.